హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు టిఫిన్ చేశారా? నేనైతే ఒక టిఫిన్ చేస్తాను. ఏం టిఫిన్ అనుకుంటురా? పూరికి అయితే మనం మంచి కర్రీ, టేస్ట్ ఉండే కర్రీ ఏంటనుకుంటురా? ఆలు శనగపిండితో అయితే హోటల్ స్టైల్లో అయితే సూపర్గా చేస్తానండి కర్రీ. మీకైతే చూపిస్తాను. దానికి కావాల్సిన ఏంటంటే కారం, పసుపు, ఉప్పు, కొన్ని ఆనియన్స్, కొంచెం శనగపిండి, ఒక టమాటా, ఒక ఆలుగడ్డ, కొన్ని ఆవాలు జీలకర్ర వేసుకోవడానికి. ఓకేనా ఫ్రెండ్స్? మరి అయితే కూర ప్రాసెస్ చూద్దాం. రెండు పచ్చిమిర్చి వేయాలి, చిన్నగా తరిగేయాలి. ఇప్పుడైతే సూపర్గా ఉంటుందండి పూరీలో కర్రీ అయితే, చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. చూద్దాం నెక్స్ట్ ప్రాసెస్. ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆలుగడ్డ కట్ చేసుకున్న, ఒక ఆలుగడ్డ, ఒక టమాటా, రెండు పచ్చిమిర్చి, ఒక రెండు ఆనియన్స్ ఇవి అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఆ కర్రీ చేసే ప్రాసెస్ ముందు మనం అయితే పిండి కలుపుకోవాలండి. ఏంటంటారు? గోధుమ పిండి, ఆశీర్వాద, మీరు ఏ పిండి అయినా వేసుకోవచ్చు. చపాతీలు అయితే, చపాతీలు అంటున్నా, పూరీలు అయితే సూపర్గా వస్తాయండి. కొంచెం సేపు నానాలి పిండి అయితే, ఒక 10 నిమిషాలు, పావు గంట మినిమం నానాలి. కొంతమంది పూరీలు అయితే మొత్తం ఎట్లా అంటే ఎండిపోయి <laughs> క్రిస్పీగా అయితే, అలా కాకుండా ఇలా చేసినాం అనుకో సాఫ్ట్గా మెత్తగా చాలా బాగుంటాయి. ఇందులో అయితే కొంచెం సాల్ట్ వేద్దాం, మరి కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే సాల్ట్ వేస్తే ముందే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఉత్తవి కూడా తినచ్చు మనం పూరీలు. ఇప్పుడైతే ఏం చేద్దామంటే కొంచెం అయితే ఆయిల్ వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే పిండి సాఫ్ట్గా ఉండాలంటే మనం ఆయిల్ వేసుకొని కలపాలి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, కలుపుదాం. మరి ఈ కలుపు సౌండ్కి అయితే నాకు గాజుల సౌండ్ అయినా పడుతాను ఫ్రెండ్స్, నా మాటలు ఏమైనా పడతాయో తెలియదు కానీ. ఇప్పుడైతే ఇలా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కొన్ని కొన్ని వేసుకుంటే కలపాలి, ఎందుకంటే బాగా ఒకటేసారి వేసినాం అనుకో పిండి లూజ్ అయిపోతే పూరీలు రావండి. అందుకే కొంచెం కొంచెం వేసుకుంటే అయితే చేయాలి. ఇప్పుడైతే మనం పిండి అయితే మంచిగా కలపాలి. చూడండి, పిండి ఎంత కలిపితే అంత పూరి అయితే మంచిగా వస్తుందండి, సాఫ్ట్గా స్మూత్గా సూపర్ ఉంటుంది. చూస్తేనే తినాలనిపిస్తుంది. ఇంకా ఆగుతామా? తినకపోతే మనం తినాల్సిందే. ఏం చేస్తాం ఫ్రెండ్స్, కడుపుని మించింది మరొకరు లేదు కదా. కోటి తిప్పలు కూటి కోసమే అన్నట్టు కోటి విద్యలు కూడా మనం కడుపు నిండా తినని సంపాదన అది వేస్ట్ అండి. చాలామంది అనుకుంటారు తినక సంపాదిస్తారు కానీ అది ఎవడో వచ్చి తింటాడండి. మనం అయితే సంపాదించింది మనమైతే తినాలి కదా. మొత్తం తినమని చెప్పట్లే, కొంచెం కడుపుని చంపుకో అయితే బతకద్దు. తినైతే తినాలి, సంపాదించే తీరు సంపాదించాలి, అంతే అండి. పిండి అయితే మొత్తం కలిపినాక చూపిస్తాం. ఇప్పుడైతే పిండి అయితే ఇలా కలుపుకున్నామండి, పక్కకు పెట్టుకోవాలి. సాఫ్ట్గా పిండి కలిపినాం కదా, ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు అయితే పక్కకు పెట్టుకొని చేస్తే పూరీలు అయితే సూపర్గా వస్తాయండి. చేద్దాం మరి చూద్దాం. పిండి అయితే మెత్తగా కావాలి. ఇప్పుడైతే ఒక ప్లేట్ పెట్టేసి మనమైతే ఇప్పుడైతే బాండి పెట్టిన ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం గ్యాస్ అంటూ పెట్టుకుందాం. చూడండి, నేను కిందనే ఆన్ చేయాలండి. ఏమో అంత టెన్షన్లు అన్నీ మర్చిపోతున్నా ఫ్రెండ్స్, ఏమవుతుందో అర్థం అవ్వట్లే. నా మనసుకేమైంది నీ మాయలో పడింది నిజమా కల. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాండి పెట్టుకున్నాం కదా, మనం అయితే ఈ బాండిలో ఆయిల్ పోసుకుందాం. కూర చూస్తేనే ఎలా ఉంటుందో అని నోరూరిపోతుంది. ఆయిల్ అయితే పోసానండి.
ఇప్పుడు నెక్స్ట్ అయితే కొంచెం ఆవాలు జీలకర్ర అయితే వేద్దాం. ఎందుకంటే నూనె కాకముందు వేసుకోవాలి. చిటపటలాడుతూ మన మీద పడితే నాకైతే రోజు గాయాలు అవుతున్నాయి. ఇప్పుడైతే పచ్చిమిర్చి కూడా వేస్తున్నా ఆవాలు జీలకర్ర తర్వాత. ఇప్పుడైతే ఆనియన్స్ కూడా వేస్తా ఫ్రెండ్స్. చూడండి, మీరు చూస్తూనే ఉండాలి, స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే నేను ఎట్లా చేసింది అనేది మీరు మర్చిపోతారు. కూర టేస్ట్ ఉండకపోతే నన్ను తిట్టారు ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇప్పుడు వేసినా కూడా చిటపటలు ఆడుతుంది. మనుషులు కూడా కోపం వస్తే అలానే అంటారు, చిటపట చిటపట అంటారు, చిటపట చిటపట అంటారు. చూసిరా? చూడండి మళ్ళా. ఇప్పుడైతే ఇందులో సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. నేనైతే సాల్ట్ వేసిన, మళ్ళీ అప్పుడు కొంచెం వేసుకుందాం. కొంచెం మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇలా కొంచెం కరివేపాకు వేద్దాం. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే అయిపోయిందండి. మా ఇంట్లో ఎప్పటికి ఉండేది. ఈ వారం అసలు మార్కెట్ పోలే, తేలేదు, ఇంకా లేదు. ఇప్పుడైతే కొంచెం అయితే కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు అయితే మంచి ఫ్లేవర్ ఉంటుందండి. మా ఇంట్లో అయితే తెచ్చినాం, ఫ్రిడ్జ్లో పెట్టినాం, కానీ ఎండిపోయింది. ఇంకేం చేస్తాం, ఎండిపోయినా కూడా వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే వేసాను కదా. ఇప్పుడైతే ఇలా కొంచెం అల్లం కూడా వేసుకుందాం మగ్గినాక. ఇప్పుడైతే కొంచెం అల్లం వేసుకోవాలండి, బాగా వేసుకోవద్దు, గ్రేవీ లాగా కదా మనం కూర చేసేది. కొంచెం అయితే వేసుకోవాలి మంచి ఫ్లేవర్ కోసం. అల్లం ఎల్లిపాయ తింటేనైతే చాలా మంచిది అండి. ఎల్లిపాయలు అయితే తినాలి, అల్లం కూడా మంచిది. అన్ని కూరలలో వాడుకోవాలి, కొన్ని ఒక పప్పులాగా దాంట్లో వాడుకోవాలి తప్ప మిగతా అయితే అల్లం వేసుకుంటే మనకు ఏమంటారు బాడీకి అయితే మంచి. పైత్యం అంటారు తెలుసా అండి మీకు? పైత్యం పైత్యం అంటే తెలుసా? అలా అయితే రాకుండా ఉంటుంది అల్లం తింటే. ఇప్పుడైతే ఇంకా మగ్గాలి, పసుపు కూడా వేసుకుందాం తర్వాత. మరి చూద్దాం నెక్స్ట్. ఇప్పుడైతే పసుపు వేసుకుందామండి. ఆల్రెడీ పచ్చిమిర్చి ఇవన్నీ అయితే ఫ్రై అయినాయి కదా, ఇప్పుడైతే పసుపు వేసినాం కదా. ఇప్పుడైతే ఇందులో ఏం వేద్దామంటే ఫస్ట్ ఆలుగడ్డలు వేయాలి మనం. ఆలుగడ్డలు కడిగేసి పెట్టుకున్నది ఉంది కదా చూడండి. ఇప్పుడైతే ఆలుగడ్డ వేసుకోవాలి. ఒకటి కడిగేసి పెట్టాను, మంచిగా కడిగి మంచిగా దాన్ని తొక్క తీసి చేయాలి. ఆలుగడ్డలు ఏంటో తింటాం కానీ టేస్ట్ బాగానే ఉంటుంది, కానీ తర్వాత ఉంటుందండి. ఇప్పుడైతే చూడండి ఆలుగడ్డ వేసాం కదా, మొత్తం అయితే మంచిగా ఫ్రై అవ్వాలి నూనెలో. ఇప్పుడైతే గ్యాస్ ఎక్కువ పెట్టుకోవాలండి. గ్యాస్ అయితే ఎక్కువ పెట్టుకొని మనం కలుపుకోవాలి. మొత్తం ఇది ఎట్లా అంటే గుజ్జు గుజ్జులాగా ఉడకాలి. ఆలుగడ్డ అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. చూడండి, కొంచెం హైలో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి మనమైతే. ఆలుగడ్డ ఏముంది, ఒక 5-6 నిమిషాలలో మంచిగా మగ్గిపోతుంది. అప్పుడైతే టమాటా వేసుకోవాలి. మనం కోస్తే సన్నంగా కోసినాం కాబట్టి తొందరగా ఫ్రై అవుతుంది. పూరికైతే మంచి కర్రీ అని చెప్పుకోవచ్చు. హోటల్ స్టైల్లో ఆలుగడ్డ శనగపిండి కర్రీ. చూడండి ఎలా వస్తుందో, తింటే యమ్మీ యమ్మీ సూపరే సూపర్. ఇప్పుడైతే ఆలుగడ్డ మగ్గిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక టమాటా కడి చేసుకుని వేయాలి. ఈ టమాటా కూడా సగం అయితే బాయిల్ అయినాక ఇంకా శనగపిండి వేసుకుందాం. ఇప్పుడైతే టమాటా వేసాను కదా, టమాటా వేసినాక అయితే కలపాలి. టమాటా అంతా ఉడకాలండి. టమాటా తొందరనే ఉడుకుతుంది కదా. టమాటా ఉడికినాక మనం శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక 2-3 నిమిషాలు ఉంచాలి ఇలానే. టమాటా మగ్గినాక చూద్దాం మరి.
ఇది మగ్గేలోపు టమాటా అయితే ఉడకాలంటే ఇంకా మనం నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం కదా. తొందర కావాలంటే ఇక్కడైతే ఒక బాండి పెట్టా, లైటర్ కొట్టా. ఇప్పుడైతే నూనె పోద్దామండి. ఇప్పుడు నూనె పోసి అయితే చేద్దాం. ఎలా ఉంటుందంటే తిరగ తీసుడు ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, మనం పూరి చేస్తే దిబ్బడ దబ్బడే. ఇంకా అయితే కొంచెం మన ఇంట్లో ఆయిల్ ఉంది, ఇదైతే పోద్దామండి. ఇలా వడగట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ డస్ట్ అనేది ఇక్కడే అయిపోతుంది. ఇప్పుడైతే కొంచెం ఫ్రెష్ నూనె కూడా పోద్దాం. మొత్తం ఇదే పోసింది అనుకో కొట్టి చంపుతాడు మా ఆయన, ఎందుకంటే నీకేం తెలియదు అని చెప్తాడు. కానీ నాకు అన్నీ తెలుసు, కానీ ఆయన తెలియదు అన్న సంగతి ఆడవాళ్ళ తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే కొంచెం ఆయిల్ పోసుకున్నాం కదా, ఆయిల్ అంతా హీట్ అవ్వాలి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం. నెక్స్ట్ ప్రాసెస్ అయితే పిండి కలిపి పెట్టుకున్నది ఉంది కదండి. చూడండి పిండి అయితే కలిపి పెట్టుకున్నాం కదా, పిండి రెడీ అయింది. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనమైతే పిండిని చూసుకోవాలి, ముద్దల్లాగా వేసుకోవాలి. ముద్దల్లాగా అయితే వేసుకొని పూరీలకు రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇలా ఇలా ముద్దలాగా వేసి పెట్టుకున్నాం అనుకో తొందర మనకు పూరి చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇవన్నీ ఎలా నేర్చుకున్నాను అనుకుంటురా ఫ్రెండ్స్, చిన్నప్పుడు మా అమ్మ చేసేటప్పుడు చూసాను ఫ్రెండ్స్ నేను. ఇప్పుడైతే టమాటా వేసినాం కదండి, కలుపుకోవాలి టమాటా అయితే. టమాటా ఇప్పుడు ఉడకడానికి అయితే సగం ఉడికింది, ఇంకొంచెం ఉడకాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో, మాకు గుమగుమలాడిపోతుంది ఫ్రెండ్స్. ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం శనగపిండి కలుపుకుందాం. దీంట్లో ఏంటంటే ఇప్పుడు ముఖ్యంగా కారం వేసుకోవాలి మనం, మీరు మర్చిపోయారు అస్సలే. ఉప్పు కారం లేకపోతే వేస్ట్. ఇంకా చూడండి కొంచెం అయితే కారం వేసుకోవాలి. స్పైసీ స్పైసీగా తినాలంటే కారం కుమ్మాలి ఫ్రెండ్స్. నేనైతే మా ఆయన కోపం ఉంటే కారం వేసి చంపుడే, ఇంకా ఆయన ఏం చేయలేం కాబట్టి ఇలా అయినా కక్ష తీర్చుకోవాలి కాబట్టి కారం అయితే వేయాలి. అలా ఏం లేదు ఫ్రెండ్స్, ఆ కర్రీ మనం కూడా తింటాం కదా, అలా అని జోక్ చేశాను, ఏమనుకోవద్దు. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా కారం వేసాను కదా, ఉడుకుతుంది. ఇప్పుడైతే మనం శనగపిండి వాటర్లో కలుపుకుందాం. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మనం అయితే శనగపిండి కొంచెం కొంచెం వేసుకుంటా వాటర్లో అయితే కలుపుకోవాలి, ముద్దలు లేకుండా. ఎందుకంటే ముద్దలు వచ్చిందనుకో ముద్దలు ముద్దలు అవుతుంది కాబట్టి ఇదైతే మొత్తం మంచిగా మనం మజ్జిగ ఎలా చేస్తామో ఇదైతే అలా చేయాలండి, సూపర్గా ఉంటుంది. ఇంకా ఇట్లా కూడా అనొచ్చు, ఇట్లా కూడా అంటే మంచిగా కరిగిపోతుంది. వా వాడుకున్నట్టుందండో నాకైతే. ఈ పిండి అంతా అయితే వేసుకోవాలి. పిండి అంత వేసి ఇలా కలపాలి ఫస్ట్. ఇలా కలిపినాక ఉండలు లేకుండా చేయాలండి మొత్తం అయితే. ఇప్పుడైతే ఇలా ఇలా అనాలి, కొంచెం మీద కూడా పడుతుంది, జాగ్రత్తగా ఉండాలి, తప్పదు. కొన్ని వంటలు చేసేటప్పుడు అయితే రిస్క్. చూడండి ఫ్రెండ్స్, రవ్వలు రవ్వలు వచ్చిందా, ఇదంతా కరిగిపోవాలి. ఇదంతా కరిగిపోయినప్పుడు ఇట్లా అంటేనే కరిగిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, గొల్లే గొల్లబామా అన్నట్టుందండి. మనం అయితే ఇక్కడ కర్రీ కూడా చూసుకోవాలి. కర్రీ కూడా టమాటా కారం అయితే మంచిగా పట్టేసింది. ఇప్పుడైతే పిండి అంతా కలిపి అందులో పోయడమే. చూడండి ఫ్రెండ్స్, ఉండలు అయితే లేకుండా అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం అంతా అందులో పోసేద్దాం. ఇప్పుడైతే ఇందులో పోతాను చూడు ఫ్రెండ్స్.
శనగపిండి కర్రీ ఎలా ఉంటుందో మీకు చూపిస్తా ఏమి ఏమిగా. ఇప్పుడైతే హైలో పెట్టుకోవాలండి మనం. ఇది శనగపిండి ఉంది కదా, వాటర్ కలిపి పోసింది, అయితే మొత్తం దగ్గర రావాలి, చిక్కగా అయితే కర్రీ సూపర్గా ఉంటుంది. మరి చూద్దాం. ఇప్పుడైతే మనం అంతటి దగ్గర రావాలంటే గ్యాస్ ఎక్కువ పెట్టుకొని ఇక్కడే ఉండాలి చూసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్? ఇదండి ఆడవాళ్ళ. ఇప్పుడైతే కూర ఆల్మోస్ట్ అయిపోయిందండి. కొంచెం గరం మసాలా ఇస్తున్నా, నోరు ఊరిపోతుందో నాకైతే. చూడండి, పూరితో అద్దుకొని తింటే, ముంచుకొని తింటే ఎమ్మి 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 ఆలుగడ్డ శనగపిండి కర్రీ అయితే రెడీ అండి. చూడండి సూపర్గా ఉంది. అయితే గ్యాస్ కట్టేద్దాం. ఇంకా గ్యాస్ అయితే అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ అయితే కర్రీ చూడండి. ఇప్పుడైతే మనం పూరికి ప్రిపేర్ చేద్దాము. పూరి పిండి అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే మనం పూరికి అయితే ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే పూరికి ఆయిల్ పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం మరి. ఇంకానైతే ఇప్పుడైతే కర్రీ రెడీ అయింది కదా. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మసాలా వేసిన కదా, సూపర్ వాసన వస్తుంది, మంచి వేడి వేడి పొగలు కక్కుతుందండి. కూర అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే పూరి చేసుకుందాం. ఇలా అయితే ముద్దలు చేసుకున్నాం కదండి కొన్ని, ఆ ముద్దలను అయితే ఇప్పుడు పూరిలాగా చేసుకుందాం. నేనైతే పిండి పెట్టి కూడా చేస్తా, ఆయిల్ పెట్టి కూడా చేస్తా. ఈరోజు అయితే ఆయిలే పెడుతున్నా, ఎందుకంటే ఎందుకో పిండి పెట్టాలనిపించలే నాకైతే. పూరి వంకెర ఎలా ఉందన్నది కాదు, పూరి ఎంత టేస్ట్గా ఉందన్నది మాత్రమే చూడాలి. నేనైతే పూరి వేసాను కదా ఆయిల్లో, మళ్ళీ అలానే ఒకటి చేసుకోవాలి. పూరి అయితే తింపుకోవాలండి. పూరి ఇలా తింపినామనుకో పూరి అయితే మంచిగా పొంగుతుందండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో మన వంటలు, దిబ్బడ దబ్బడే. వంటలు రావని బాధపడద్దు ఫ్రెండ్స్, నేర్చుకుంటే రానంటూ ఏది లేదు. ప్రతి ఒక్కటి చేయగలుగుతాము అనుకుంటే చేయొచ్చు, ఇక చెయ్యము అనుకుంటే ఏం చేయలేము. అందరికైతే ఒకటే నేను చెప్పేది, నేర్చుకోండి, నేర్చుకొని ఏదైనా చేయండి ఫ్రెండ్స్. ఇక చూడండి పూరి అయితే ఎలా ఉందో. ఇంకా మన పని ఇలా ఉంటుంది. అల్లరి పిల్లని అల్లరి చేస్తాను, అన్నీ చేస్తాను, కానీ కొంచెం అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటే మంచిది. అయినా ఎవరితో అవసరం లేదు ఫ్రెండ్స్ నాకు, మా ఆయన ఉన్నాళ్ళే బంగారం, అసలు భర్త ఉండగా ఇంకెవరితో నాకు ఎందుకు కానీ. ఓకేనా ఫ్రెండ్స్, పూరీలు అయితే మరికొన్ని ఇలానే వేసుకోవాలి. ఇదంతా సోది చెప్తాను ఎందుకు అనుకుంటారా, మీకు ఒకటే తీరు చెప్తే బోర్ కొడుతుంది కదా, అందుకే కొంచెం వెరైటీ చెప్తా నేను. ప్రతి పూరి కూడా రెండు వైపులా దింపుకోవాలి. ఇప్పుడు ఇంకోటి అట్లనే ఒక్కరు చేసుకోవచ్చండి పూరీలు అయితే. నాకైతే మా ఆయన కూడా చేస్తాడండి అప్పుడప్పుడు, ఇప్పుడు వీడియో తీస్తుండు కాబట్టి చేయట్లే, కానీ నేను చేస్తే కాలుస్తాడు, అదృష్టవంతురాలు అని చెప్పుకోవచ్చు కదా ఫ్రెండ్స్. మనకు భార్య భర్తలు పని చేయాలని అలా ఏం లేదు, ఒకరి కష్టం ఒకరికి సాయం చేసుకుంటే తప్పు కాదండి. ఒకరి బాధను ఒకరు అర్థం చేసుకొని ఒకతే ఎలా చేస్తుంది అని కూడా అర్థం చేసుకొని చేసే భర్తలు చాలామంది ఉంటారు. అందులో నా భర్త కూడా ఒకరని చెప్పుకోవచ్చు. నాకైతే ఎవరైనా చుట్టాలు వచ్చిరనుకో ఖచ్చితంగా ఒక్కటి కష్టపడుతుందని హెల్ప్ చేస్తాడండి మా భర్త అయితే, చాలా మంచోడు. ఎంత చెప్పినా తక్కువనే పాపం.
ఆయనకు పొగుడుతలు అంటే నచ్చాయండి, కానీ చెప్పాలిగా మన నిజాలు కొన్ని, అందుకే చెప్తున్నా. కంప్లీట్ పూరి అయితే, ఈ పూరి కూడా అయిపోయిందిగా. మా ఆయనకి ఎర్రగా కాలవడం ఇష్టం పూరీలు, తెల్లగా ఉంటే నచ్చాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుందండి, అంతేగా ఫ్రెండ్స్. ఇక చూడండి పూరి పూరి నారి, నా పూరి ఉబ్బట్లే అండి, ఆయిల్లో స్నానం చేసినట్టుందండి. చూడండి ఎలా ఉందో. ఏంటో కొంతమంది చేస్తే అంత కట్టెల్లాగా అయిపోతాయి, క్రిస్పీగా ఉంటాయండి పూరీలు, సాఫ్ట్గా రావు. కొంతమంది చేస్తారైతే ఇంకేంటంటే అవి తెల్లగానే ఉంటాయి పూరీలు. నాకైతే అట్లా ఉంటే నచ్చదండి తెల్లగా పూరీలు ఉంటే. ఇట్లా ఎర్రగా కాల్చుకుంటే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. యమ్మీ యమ్మీ పూరీలు అయితే రెడీ అవుతాయి. కర్రీతో తింటే సూపరే సూపర్. ఇంకా ఫ్రెండ్స్ ఏం చేస్తుర్రు మీరు కూడా వేడి వేడి టిఫిన్ చేసుకొని తినండి. ఈ వర్షాలు పడుతున్నాయి కదా, ఏదో ఒకటి వేడిగా తింటే బాగుంటుంది. రోజు అన్నం తినకుండా రొటీన్గా ఒక టిఫిన్ చేసుకోండి. ఒక పూట అయితే సేఫ్ అవుతుంది కదండి మీకు. <laughs> టిఫిన్ చేసుకుంటే మధ్యాహ్నం వంట చేసుకుంటే సరిపోయేది. ఇంకా చూడండి, ఇలా అయితే అయినాయి కొన్ని పూరీలు, ఇంకొన్ని అయితే చేద్దాం. ఇలా చూడండి ఫ్రెండ్స్ ఎలా పొంగుతుందో, సూపర్గా పొంగుతుంది కదా. నేను కూడా ఇంత దొడ్డుంటే బాగుండు అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకు కూడా. సరదా సరదాగానే అవుతుంది కుకింగ్. ఏంటంటే మనం మాట్లాడుకుంటా ఏ పని చేసినా కూడా మనకు ఆ పని చేసిందే ఏర్పడదండి. ఇప్పుడైతే పూరి అయింది. ఇప్పుడైతే పూరి తీస్తాను కదా, ఇంకా కొన్ని పూరీలు కూడా అలానే వేసుకుందాం. పూరిని అయితే ఒకసారి వేయాలి, అంటే ఇట్లా అనాలి, మళ్ళీ రెండో వైపు తింపడమేనండి. ఇట్లా రెండో వైపు దించినాం అనుకో ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోతుంది, తీసేయడమే. ఇక్కడ కూడా చేసే విధానం కూడా ఇంతే అండి. పూరిని ఒకసారి ఇలా అనాలి, మళ్ళీ ఒకసారి ఇలా అనాలి, అంతే సరిపోతుంది. రెండు సైడ్ల అంటే కథం, అక్కడ రెండు సైడ్లే, ఇక్కడ రెండు సైడ్లే. చూడండి సరిపోయింది. మనం పూరి అయితే రౌండ్గానే వేసుకోవాలి అని ఏం లేదు, పూరీలు మెత్తగా సాఫ్ట్గా అయితే సరిపోయేది. కరెక్ట్ షేప్ రావాలంటే చేయరాదు కొంతమందికి, మనకు కూడా పెద్ద పర్ఫెక్ట్గా రాదు. రాంది రాదని చెప్పుకోవడమే గ్రేట్ అని చెప్పుకుంటా నేను. ఒక అబద్ధం ఆడితే దాంతో 100 అబద్ధాలు ఆడి సావాలి. అందుకే ఏదైనా రాంది రాదని చెప్పుకుంటే మంచిది కదా, అంతే కదా ఫ్రెండ్స్. ఇంకా అయితే అన్ని పూరీలు అయినాక చూపిస్తా మరి, ఓకేనా? చూడండి పూరీలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడైతే కర్రీ కూడా కంప్లీట్ అయింది కదా. హోటల్ స్టైల్ మన పూరి ఆలుగడ్డ శనగపిండి కర్రీ అండి, సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే మనం పూరి అయితే వేద్దాం ప్లేట్లో. వావ్ వావ్, తింటే వావ్ వావ్. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్ కర్రీ అయితే ఎలా ఉందో, మంచిగా చిక్కదనంతో సూపర్గా ఉంది, మంచి స్మెల్ వస్తుందండి. ఇంకనైతే నేను తినాల్సిందే, ఆగడం అయితే ఉండదు. తిండిపోతే ఎప్పుడు తింటది అనుకోకండి, నేనైతే ఏమన్నా పట్టించుకోను, నా లెక్క నేనే ఉంటా. పొద్దున పొద్దున టిఫిన్ సూపర్గా ఉందండి కర్రీ అయితే. మీరు కూడా ట్రై చేయండి. నాకు ఈ కర్రీ చేసి ఎలా వచ్చిందో ఎలా ఉందో చిన్న కామెంట్ అయితే చేయండి. ఇలా చేసుకొని తినండి. రోజు కొత్తగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి అందరికీ బాయ్ ఫ్రెండ్స్. ఇక తినండి ఫ్రెండ్స్.